భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సారికా పొలిటీషియన్ నుండి సాయిబాబా ఆలయం వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రజలు తమ ఓటు హక్కును భయభ్రాంతులకు గురి కాకుండా స్వతంత్రంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఎవరైనా అనుమానితులు కనిపించినట్లయితే రౌడీ షీటర్లు కానీ వెంటనే పోలీస్ శాఖ వారికి సంప్రదించాలని వారు కోరారు.
ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ ఏర్పాటు చేయనుంది. ముఖ్యంగా గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు పెద్ద పెద్ద సమస్యలై ఆందోళనకు దారితీసే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితులు ఎలాంటి తలెత్తకుండా పారామిలిటరీ ఫోర్సు అంటే సిఆర్పిఎఫ్, ఐటీబీపీ, ఇండియన్ ఆర్మీ అలాంటివి కూడా ఈ ఎలక్షన్ బందోబస్తులో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. మనతో పాటు ఉన్నటువంటి 58B battalion చెందినటువంటి సిఆర్పిఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ గారు, DSP rank officer, inspector officer అందరూ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఎలక్షన్లు ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా నిర్భయంగా ప్రశాంతంగా జరగాలనే ఉద్దేశంతో కేంద్ర ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు మన కొత్త భద్రాద్రి కొత్తగూడెం మండలానికి వచ్చారు. ఒక కంపెనీ, 2-3 కంపెనీలు వచ్చి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలక్షన్ విధుల్లో పాల్గొంటారు. ఎలక్షన్లో ఎలాంటి చిన్న సమస్య కూడా జరగకుండా ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా ఎలక్షన్ జరగడానికి మీరు కూడా తోడ్పడాలి. మీ వంతు కర్తవ్యంగా ప్రతి పౌరుడు ఎలక్షన్ ప్రశాంతంగా జరిగేందుకు సహకరించాలి. పోలీసులు మా కర్తవ్యంతో మేము కూడా మీకు సహకరిస్తాం. పోలీసులు యూనిఫామ్ వేసుకున్న వ్యక్తులు పోలీసు అయితే, యూనిఫామ్ లేని ప్రతి పౌరుడు కూడా పోలీసుగా భావించి ఈ యొక్క ఎలక్షన్లు ప్రశాంతంగా జరిగేటట్లు తోడ్పాటు అందిస్తారని మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రాబోయే 13 మే, ఏప్రిల్ 13వ తారీఖు గుర్తుపెట్టుకొని అందరూ కూడా ఎలక్షన్లో ఎలాంటి రాగద్వేషాలకు అతీతంగా నిర్భయాలకు ఆందోళనకు చెందకుండా ఓటింగ్లో పాల్గొని ఎలాంటి సమస్య లేకుండా ఎలాంటి అలజడి లేకుండా ఓటు హక్కు వినియోగించుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయబడుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా, నిర్భయంగా, నిర్భీతిగా ఓటింగ్లో పాల్గొని తమ అమూల్యమైనటువంటి ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎలాంటి భయాలకు, ఎలాంటి ఒత్తిళ్లకు, ఎలాంటి ఆందోళన చెందకుండా మీరు ఓటు హక్కు వినియోగించుకోవటం కోసం పోలీసులు మీ వెనుదన్ను ఉంటారు. ఎలాంటి సమస్య ఉన్నా కానీ, సమస్యాత్మక గ్రామాలైనన్నిటి కానీ అన్నిటిని కూడా మేము పరిగణలో తీసుకున్నాము, పరిశీలిస్తున్నాము. ఎలాంటి చెడు నడక గల వ్యక్తులు కావచ్చు, రౌడీ షీటర్లు కావచ్చు, ఇంకా ట్రబుల్ మాంగర్స్ గారు ఎవరైనా కానీ ఎలక్షన్లు ప్రశాంతం జరగకుండా అవరోధం కల్పిస్తారో అలాంటి వ్యక్తులపైన చట్ట ప్రకారంగా, ఎలక్షన్ నియమావళి ప్రకారం చర్య తీసుకోబడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించి తమ అమూల్యమైనటువంటి ఓటు హక్కుని వినియోగించుకొని భారతదేశ ప్రజాస్వామ్యానికి ఈ ఓటింగ్ అనేది ఎంత